వికారాబాద్ జిల్లా తాండూరు మండలం మల్కాపూర్ గ్రామంలో బీసీసీఎల్ అధ్యక్షులు ఆర్సీ గౌడ్ ఆధ్వర్యంలో తాండూరు మాజీ MLA పైలట్ రోహిత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంలో ఘన స్వాగతం పలికారు. బీసీసీఎల్ అధ్యక్షులు ఆర్సీ గౌడ్ మహిళలతో కలిసి బతుకమ్మ పాటలతో గ్రామమంతా గులాబీ వలయంగా కలిసి ఉంది. గ్రామంలో బీఆర్ఎస్ జేజేలు పలుకుతూ రోహిత్ రెడ్డికి వెంట అడుగులు అడిగిస్తే అండగా పిలిచారు. మల్కాపూర్ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు ఓటు వేసి వృధా చేసుకోవద్దని రోహిత్ రెడ్డి తెలిపారు.
గ్రామ మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు, అన్నలకు, తమ్ముళ్లకు, అమ్మలకు, అక్కలకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ముందుగా మరి మొన్న జరిగిన నా ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాపూర్ అదేవిధంగా సంగం కళ్యాణ్ నుంచి నాకు మంచి లీడ్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీరందరూ నన్ను ఆశీర్వదించి నాకు లీడ్ ఇచ్చిన రెండు మూడు కారణాల వల్ల మీ తాండూరు బిడ్డ, మీ బిడ్డ కొన్ని ఓట్లతోని ఓట ఓటమి గురయ్యిండు. దానికి కారణాలు ఏంటో కూడా మనకు తెలుసు. ఎన్నికల ముందు కొంతమంది మోసగాళ్ళు మన పక్కన మనని నమ్మించి మన పక్కన చేరి మనకు వెన్నుపోటు పొడిచిర్రు, మనకు మోసం చేసిర్రు. కాబట్టి మనం ఓటమికి గురైనాం. మరి ఆ మోసగాళ్ళకు కూడా ఆ భగవంతుడు తగిన శాస్తి చేసిండు. ఆ మహేందర్ రెడ్డి కుటుంబానికి మరి ఈడికెళ్తంటే పోయి చేవెళ్ళలో పడ్డాడు, చేవెళ్ళలో అంతే మల్కాజ్గిరిలో పోయి పడ్డాడు. ఇప్పుడు మల్కాజ్గిరిలో కూడా తన్ననికే తయారున్నారు. ఇక ఇంటికి పోయి ఖతమవుతాడు. అదేవిధంగా ఇక ఆయనతో పాటు ఆయనతో ఉన్న కొంతమంది మోసగాళ్ళు, మనం నమ్మించి మోసం చేసిన వాళ్ళు, ఇక మహేందర్ రెడ్డి పోయేసరికి వీళ్ళు ఎటు కాకుండా వీళ్ళు ఖతమైపోయారు. అందరూ గాల్లో వెళ్తున్నారు, ఏం చేయాలో అర్థం కాక నెత్తి కొట్టుకుంటున్నారు. వాళ్ళకు కూడా తగిన శాస్తి జరిగింది. ఇక ఇంకొక కారణం, మన తెలంగాణ రాష్ట్రంలో మన కేసీఆర్ ఓటమికి, మరి మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఓటమికి ఇంకో కారణం ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన జూటా మాటలు, అబద్ధపు మాటలు, ఆరు గ్యారంటీల పేరుతో చేసిన గారడి మోసం చేసిర్రు. మన తెలంగాణ ప్రజలకు ఆశ చూపి నమ్మించి మోసం చేసిర్రు. ఏమేం చెప్పిర్రు వాళ్ళకి తెలుసు, కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు తెలుసు. మరి తెలంగాణ రాష్ట్రంలో రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, మొత్తం అందరు కూడా బీఆర్ఎస్ కేసీఆర్ తోనే ఉన్నారు. మరి వాళ్ళకి ఏదో ఒక ఆశ చూపెట్టకపోతే మరి వాళ్ళ అధికారంలోకి రాలేరని చెప్పి వాళ్ళు ఈ ఆరు గ్యారెంటీల గారెడి ముచ్చట్లు చెప్పిర్రు. ఏమేం చెప్పిర్రు? రైతులకు చూస్తే డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. చేసిండా? ఏ ఒక్కరికన్నా అయిందా రుణమాఫీ? ఇక రైతు బంధు పదివేలు కేసీఆర్ ఇస్తుండు. మళ్ళీ మనము ఎక్కువ చెప్పకపోతే ఓట్లు పడవని చెప్పి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఆశ చూపిర్రు. ఇప్పుడు పదివేల రూపాయలకు కూడా గతి లేవు. మన మన ప్రభుత్వం ఉన్నప్పుడు విత్తనం నాటంగానే మన ఫోన్లో టింగు టింగు అని చెప్పి డబ్బులు పడేటివి. ఇప్పుడు కోత కోసినాం, అమ్మేసినాం, ఇంకా జాడ అత్తా పత్తా లేదు. మళ్ళీ అదే పదివేల ముచ్చట మాట్లాడుతున్నారు. పదిహేను వేలు అనేది మోసం చేసిండ్రు. ఇక కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు. వరి పండించిన వాళ్ళకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. ఇరవై నాలుగు గంటలు వ్యవసాయానికి కరెంట్ ఇస్తా అన్నాడు. ఏదీ లేదు. పదేండ్ల నుంచి మనం వ్యవసాయానికి బ్రహ్మాండంగా కంటి రెప్పపాటు కూడా కరెంటు తీయలే. రైతులు ఇష్టం వచ్చినప్పుడు పొద్దుగాల పూట పోయి పొలాలకు మోటార్లు వేసుకొని నీళ్లు పెట్టుకొని పంటలు పండించేటోళ్ళు. మరి ఇప్పుడు కరెంట్ ఉంటుందా? ఎంతో మంది రైతులు కరెంటు లేక పొలాలకు నీళ్లు పెట్టుకోలేక పొలాలు ఎండిపోతున్నాయి, బీడు వాడుతున్నాయి. మరి ఇంత మోసం రైతులకు చేసిర్రు.